సూపర్ చేసిన అన్న యాక్టింగ్ నిజంగా దండమన. సూపర్ బ్లాక్ బస్టర్ అన్న సినిమా. పిడికిలు బిగించి కొట్టు యాటిట్యూడ్ స్టార్ అని.
అందరూ ఇలాగే సినిమాని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లే పాజిటివ్ టాక్ అన్ని చోట్ల వస్తే blockbuster. Super response, super response.
పగిలిందే పగిలిందే గుండె పగిలే పోయిందే, పగిలిందే పగిలిందే గుండె పగిలే పోయింది అన్న. ఏంటంటే ఈ సాంగ్ లో మాత్రం డాన్స్ అద్దరగొట్టిండు అన్న. డాన్స్ బాబా మాస్టర్ డాన్స్ చేపించిండు. మస్తు కిరాక్ అంటే కిరాక్, సూపర్ సూపర్ డూపర్ అన్న. అందరూ ట్రోల్ చేస్తారు కానీ సినిమా చూసిన తర్వాత ట్రోల్ గీలు వెళ్ళిపోతుంది. మంచి యాక్టింగ్ అయితే సూపర్. యాటిట్యూడ్ స్టార్ అని దాంట్లో కూడా డైరెక్షన్ అది కూడా పెట్టించిండు. రోహన్ కూడా గురించి కూడా పెట్టించిండు వాళ్ళు, ఎందుకో తెలియదు కానీ సినిమా అయితే చాలా బాగుంటుంది అన్న. డాన్స్ బాబా మాస్టర్ మాత్రం స్టెప్పులు ఇరగొట్టిపించిండు అన్న. మొత్తం డాన్స్ కిరాక్ చేపించిండు. ఇంకా మనోడు కొంచెం బక్క ఉన్నాడు కాబట్టి సెట్ అయిపోయింది మళ్ళీ డాన్స్. అన్నిటికంటే హీరోయిన్ స్లాంగ్ మాత్రం చాలా బాగుంది అన్న.
ప్రతి హీరో చెప్తాడు, ఎందుకంటే మనం చూపించే లవ్. కానీ ట్రైలర్ అయితే చూడండి, వేరే లెవెల్ ఉంది ఆ ఫైట్స్ అయితే. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ సినిమా కోసం.
చిన్న చిన్న ఇటు చిన్న
మూవీ అయితే సూపర్ అనమాట. చూస్తున్నంత సేపు కూడా మైండ్ బ్లోయింగ్. కొత్త స్టోరీతో మీరు వచ్చారనమాట.
ఎక్కడున్నారు
బుల్లితెర చిరంజీవి గారు
భయ్యా? హీరో కాదు, మిగతా వాళ్ళ రివ్యూ తీసుకోండి భయ్యా. రండి రండి, జనాల రివ్యూ తీసుకోండి భయ్యా, బాగుంటది.
Dance
Thank you, thank you, thank you, thank you.
కింద కింద చెప్తారు సార్. మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీరు చూస్తున్నారు కదా, మా ఫేస్లు బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అందరూ డ్యాన్సులు, ఫైట్లు, కామెడీ చాలా బాగుందన్నారు. ఎస్పెషల్లీ కామెడీ ఎంజాయ్ చేస్తున్నారు, థియేటర్లో బాగా నవ్వుతున్నారు. సో అందుకే ఎంజాయ్ చేయడానికి ఇంకో థియేటర్కి వెళ్తున్నాం. Thank you so much.
Production మాత్రం బాగున్నాయి ప్రభాకర్ గారు, Super super.
Thank you sir. Thank you so much. మీరు జనాల దగ్గర తీసుకోండి భయ్యా, మా ఎప్పుడు పడుతున్నారు సార్? జనాలు టాక్ కదా మనకు కావాలి.
ఏ మూవీ చూసాం రామ్నగర్ బస్తీ మన యాటిట్యూడ్ స్టార్ చేశాడు. అసలు ఎక్స్పెక్టేషన్ కంటే అసలు మామూలు లేదు సినిమా. అసలు ప్రభాకర్ గారి పేరు నిలబెడతాడు సినిమా. నేను అంటే అంత ఎక్స్పెక్టేషన్ రాలేదు కానీ ఓవరాల్గా సినిమా చూస్తే చాలా బాగుంది. పెట్టిన దానికంటే డబుల్ వస్తుంది సినిమాకి. హీరో గారు కొత్త సినిమా కదా ఇది, కానీ ఆల్రెడీ నాకు చూస్తే ఒక 5-6 సినిమాలు చూసిన ఎక్స్పీరియన్స్తో చేశాడు అబ్బాయి. డాన్స్ కానీ ఆ ఫైట్స్ కానీ ఆ అబ్బాయిలో గ్రేస్ ఉంది. ముందు ముందు ఫాదర్ అండ్ సన్ రిలేషన్షిప్ గురించి ఉంది.
సినిమా కంటెంట్ ఏంది అసలు?
అండ్ అలాగే లవ్ ట్రాక్ అండి.
ఆ!
ఇప్పుడు ఈ రోజుల్లో ఒక అమ్మాయితోనే లవ్ అఫేర్ పెట్టుకోవట్లేదు, ఇద్దరు ముగ్గురితో లవ్ అఫేర్ పెట్టుకుంటున్నారని చెప్పేది ఆ సినిమా ట్రూ లవ్ కోసం.
సినిమా. పాటలు ఎట్లా ఉన్నాయి?
అదే అన్నాగా ఈ అబ్బాయి ఎక్స్పెక్టేషన్ ఎవరు చేయలే ఇలా చేస్తాడని.
ఆ!
యాక్టివ్ సార్ అంటే ఏదో కామెడీ చేస్తాడు బిత్తర బిత్తర అనుకున్నారు కానీ ఈ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేనేం చేయలేదు.
ఆ!
నాకు బాగా నచ్చింది సినిమా.
అదిరిపోయింది పాట.
అబ్బాయి బాగా చేశాడు.
కెమెరా వర్క్ ఎట్లుంది?
కెమెరా వర్క్, మెయిన్ బీజిఎం అండి.
ఆ!
అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ బాగా చేశాడు. అసలు ఎవరో నాకు పేరు తెలియదు కానీ చాలా బాగా చేశాడు సాంగ్స్.
ఆ! ఇంకా ఏం క్యారెక్టర్‌లు బాగున్నాయి? ఇంకా మిగతా క్యారెక్టర్‌లు ఏంటి?
హీరో క్యారెక్టరు అండ్ హీరో బామ్మగా ఒక ఆవిడ చేసింది, తెలంగాణ ఆవిడ, మాకు పేరు తెలియదు కానీ చాలా బాగా చేసింది.
హ్మ్.
అలాగే ఫాదర్గా చేసిన ఆయన కూడా నాకైతే ఒక చిన్న సైజు డీజే టిల్లు సినిమా చూసిన అనిపించింది.
హ్మ్. అంతేనా?
చిన్న సైజు ఒక డీజే టిల్లు సినిమా నాకు చాలా బాగా నచ్చింది.
ఆ! ప్రభాకర్ గారి పేరు
అదే అన్నగా రాబోయే రోజుల్లో తెలుగు ఇండస్ట్రీకి ఒక మన chandrahass ఒక పెద్ద హీరో అవుతాడు. పెద్ద హీరో అవుతాడు.
కామెడీ.
కామెడీ బాగా వర్కౌట్ ఉంది. లవ్ ట్రాక్లో కొన్ని కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి, అవి చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
హీరోయిన్స్ ఎంతమంది?
ఏమండి?
హీరోయిన్లు ఎంతమంది?
హీరోయిన్ నలుగురు ఉన్నారండి.
నలుగురు.
ఫస్ట్ ఒకరు, తర్వాత ఒకరు, తర్వాత ఒకరు, ఇంటర్వెల్ తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు. కానీ పెట్టిన వాళ్ళు కరెక్ట్ న్యాయం చేశారు వాళ్ళు. ట్రూ లవ్ కోసం తీశారు సినిమా. ఎవరు ఎక్స్పెక్ట్ చేసుకునేది రాదు ఈ సబ్జెక్టు. కానీ అసలు కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, అందులో chandrahass బాగా చేశాడు. అమ్మాయి లవ్ ఫెయిల్ అయిపోయిన తర్వాత గడ్డం గడ్డ పెంచుకొని తిరుగుతాడు రోడ్ల మీద. ఏ అబ్బాయికైనా ఒక బాధ్యత ఉండాలి, ఒక ట్రూ లవ్ ఉండాలని చెప్పి చూపించాడు.